పోతున్నాయి. అప్పుడు ఏ రోగం మీ దగ్గర ప్రాణక్రియలు కూడా అప్పుడు శ్వాస దీర్ఘమైన శ్వాస ఉంటుంది. ఏముంది అది లేనంతసేపు మీరు ఎన్ని వేదాంతాలు ఎన్ని లెక్చర్స్ చెప్పినా ఏం ఉపయోగం లేదు. అది అసలు వేదాంతాలు చెప్పి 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 చెప్పే పేషెంట్లు అయిపోతున్నారు జనాలు. అసలు పేషెంట్లు అసలు యోగి ఒక మిలిటరీ ఉందంటే గన్ పట్టుకొని నిలబడమే నేర్పాలి డిఫెన్స్లో. అంటే ఆ శరీరం మైండ్ ఆ సెకండ్లో పనిచేయాలి ఆ డైరెక్షన్కి అనుగుణంగా. అంతేగా మనం ఎంతసేపు కబుర్లు చెప్పుకుంటాం, లెక్చర్స్ వింటాం అంటే మీ స్వాధ్యాయం అనేది రోజు భగవద్గీతలో ఒకసారి రెండు శ్లోకాలు తీసుకుని మీరు మీ స్వాధ్యాయం చేయాలి. ఆ నిద్రలో సబ్ కాన్షియస్ మైండ్లోకి వెళ్ళాలి. అప్పుడు ఋతుంబర తత్వప్రజ్ఞ అన్నారు పతంజలి శాస్త్రం. దాని గురించే కలగనాలి, దాని గురించే ఆలోచించాలి, దాని గురించే ఆహార తప్పించాలి. రామకృష్ణ పరమహంస వాళ్ళలాగా అది యోగం అంటే శరీరంతో కాదు మనసుతో చేయాలి యోగా. పతంజలి దాంట్లో ఒక సూత్రం ఉంది, మీరు తిండి తింటే బలం రాదు, బలేషు హస్తి బలాదీని అని ఏనుగు సింహము అటువంటి వాటి యొక్క శక్తి సామర్థ్యం కాన్సన్ట్రేట్ చేస్తే వీడు ఆ శక్తిని పొందుతున్నాడు అని చెబుతుంది అనమాట. అది సంయమ యోగం. వాళ్ళకేంటి మరి ఎవరు ఎదురుగుండా ఎవరు నిలబడితే వాడు శక్తి వచ్చేస్తుంది. రాములు గారు కూడా ఎదురుగుండా నిలబడి చేయడం సముద్రం కానప్పుడే చెట్టు చాటు నుంచి కొడతాడు. ఇది అసలు ఇటువంటివన్నీ ఉన్నాయి. అసలు సంయమం అంటే ధారణ, ధ్యానం, ధారణ, ధ్యానం, అదే ధ్యానం చేయాలి, దాని ఎందే లగ్నం అవ్వాలి. అది అసలు మూడింటి కూడికే సమాధి అన్నారు. ఇది ఇంతేనా? ఇంకెవరన్నా వచ్చేవాళ్ళు మాట్లాడేటి ఎవరన్నా ఇంకా వచ్చేవాళ్ళు ఉన్నారా? ఇంతేనా అంటున్నా. ప్రెజెంటా ఎవరన్నా వస్తారేమో అందుకు అడుగు. కూర్చోవాలి త్వరగా. అసలు ఈ వారం రోజులు నేర్చుకుంది ఒక టీచర్ టీచర్ మీరు ఇక్కడ డివోట్ చేయాలా? ఏం చేస్తున్నారు మీరు అసలు? ఒకళ్ళు వచ్చి రెడీ.
మీకు ఓంకారం నలభై నిమిషాలు నలభై సెకండ్ల ఫ్రీక్వెన్సీ వస్తే అప్పుడు మీకు పర్ఫెక్ట్గా అన్నట్టు. నలభై సెకండ్లు రావాలట. ఇది హఠయోగ ప్రదీపిక చెప్పింది.